నమస్కారం. వసంత నవరాత్రుల సందర్భంగా శ్రీరామచంద్రమూర్తిని ప్రత్యేకంగా అర్చన చేయటం ద్వారా, సీతారాముల మంత్రాన్ని జపించుకోవటం ద్వారా సీతారాముల సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కావచ్చు. భార్యాభర్తల మధ్య విభేదాభిప్రాయాలు తొలగింపజేసుకోవటానికి, కుటుంబ కలహాల తీవ్రతను తగ్గింపజేసుకోవటానికి, ఆర్థిక ఆరోగ్య కుటుంబ వ్యవహారాల్లో విశేషమైన శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోవటానికి వసంత నవరాత్రుల సందర్భంగా ప్రతిరోజు ఇంట్లో దీపారాధన చేశాక సీతారామ మంత్రాన్ని 21 సార్లు చదువుకోవాలి. ఆ శక్తివంతమైన సీతారామ మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం ఐం హ్రీం శ్రీం రాం రామాయ రఘునందనాయ జానకీ వల్లభాయ స్వాహ. ఇది మంత్రం. దీన్ని శ్రీ సీతారామ మంత్రం అనే పేరుతో పిలుస్తారు. సీతాదేవి అనుగ్రహము, శ్రీరామచంద్రమూర్తి అనుగ్రహము, ఇద్దరి అనుగ్రహము ఏకకాలంలో కలిగి కుటుంబంలో ఎలాంటి సమస్యలు లేకుండా ఉండటానికి ఈ సీతారామ మంత్రం విశేషంగా సహకరిస్తుంది. రోజు దీపం పెట్టాక ఈ మంత్రాన్ని 21 సార్లు చదువుకోండి. అలాగే వసంత నవరాత్రుల్లో ప్రతిరోజు వాల్మీకి రామాయణం చదివితే చాలా మంచిది. వాల్మీకి రామాయణం విన్నా కూడా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అయితే వాల్మీకి రామాయణం మొత్తం చదువుకోలేని వాళ్ళు వాల్మీకి రామాయణం మొత్తం చదివిన ఫలితం కలగాలంటే జగద్గురువులైన ఆదిశంకరాచార్యుల వారు చెప్పిన ఒక శ్లోకాన్ని ప్రతిరోజు వసంత నవరాత్రుల్లో 21 సార్లు చదువుకోవాలి. ఆ శ్లోకం ఏంటంటే శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయ రత్నదీపం ఆజానుబాహుం అరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. ఇది శ్లోకం. ఈ శ్లోకం జగద్గురువులైన ఆదిశంకరాచార్యుల వారే సెలవిచ్చారు. రోజు 21 సార్లు ఈ శ్లోకం చదివితే రామాయణం మొత్తం చదివిన ఫలితం కలుగుతుంది. దానికి కారణం ఏంటంటే ఈ శ్లోకంలో శ్రీరాఘవం దశరథాత్మజం అప్రమేయం సీతాపతిం అనగానే బాలకాండ మొత్తం చదివిన ఫలితం కలుగుతుంది. రఘుకులాన్వయ రత్నదీపం అంటే అయోధ్యకాండ మొత్తం చదివిన విశేషమైన ఫలితం కలుగుతుంది. ఆజానుబాహుం అంటే శ్రీరామచంద్రమూర్తి భుజబల పరాక్రమం మొత్తం ఈ నామంలో వచ్చింది. అంటే అరణ్యకాండ చదివిన విశేషమైన ఫలితం కలుగుతుంది. అరవింద దళాయతాక్షం, కళ్ళు పెద్దవి చేసి చూస్తే హనుమంతుడు కనిపించాడు, అంటే కిష్కిందకాండ మొత్తం చదివిన విశేషమైన ఫలితం కలుగుతుంది. రామం, రామం అనే ఒక్క పదం చదివితే సుందరకాండ మొత్తం చదివిన ఫలితం కలుగుతుంది. నిశాచర వినాశకరం, నిశాచరులు అంటే రాత్రిపూట సంచరించేవాళ్ళు, అంటే రాక్షసులు, రాక్షసులను సంహరించేవాడు కాబట్టి నిశాచర వినాశకరం అన్నారు. ఈ ఒక్క పదం చదివితే యుద్ధకాండ మొత్తం చదివిన ఫలితం కలుగుతుంది. నమామి, ఇది నాది కాదు నీది అంటే ఉత్తరకాండ చదివిన ఫలితం కలుగుతుంది. ఉత్తరకాండలో శ్రీరామచంద్రమూర్తి ఇది నాది కాదు నీది అన్నట్లుగానే రాజ్య పరిపాలన చేశాడు. కాబట్టి ఈ ఒక్క శ్లోకాన్ని వసంత నవరాత్రుల్లో ప్రతిరోజు 21 సార్లు చదువుకుంటే శ్రీమద్ రామాయణం మొత్తం చదివిన విశేషమైన ఫలితాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే ఈ శ్లోకాన్ని చదవటంతో పాటుగా వసంత నవరాత్రుల్లో ప్రతిరోజు కూడా సీతారాముల ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకోవటం, ఆలయంలో ధ్వజస్తంభం దగ్గర దీపాన్ని వెలిగించటం, ఆలయంలో ప్రదక్షిణలు చేయటం ద్వారా సీతారాముల సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కావచ్చు. అలాగే కుటుంబ సమస్యలు పోగొట్టుకోవటానికి, భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెంపొందింపజేసుకోవటానికి, వివాహ ప్రయత్నాలు విజయవంతం చేసుకోవటానికి, ఆర్థిక ఆరోగ్య కుటుంబ సమస్యలన్నీ తొలగింపజేసుకొని సకల శుభాలను సిద్ధింపజేసుకోవటానికి, సీతారాముల అనుగ్రహం ఏకకాలంలో పొందటానికి వసంత నవరాత్రుల సందర్భంగా ఏ సీతారామ మంత్రాన్ని ప్రతిరోజు 21 సార్లు దీపారాధన చేశాక ఇంటి యజమాని జపించుకోవాలో ఇంకొకసారి చూద్దామా మరి. ఓం ఐం హ్రీం శ్రీం రామ్ రామాయ రఘునందనాయ జానకీ వల్లభాయ స్వాహ. ఇంటి యజమాని ఈ సీతారామ మంత్రాన్ని జపించుకున్నట్లయితే సంవత్సరం మొత్తం ఇంట్లో సభ్యులందరికీ సీతారాముల సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. సీతారాముల అనుగ్రహం వల్ల సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. స్వస్తి.